గత వైసీపీ ప్రభుత్వంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన తుంగభద్ర ఎగువ ప్రధాన కాలువ అత్యవసర మరమ్మతు పనులు శరవేగంగా జరుగుతున్నాయని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం HLC అధికారులతో కలిసి డీరాహల్ మండలంలోని నాగలాపురం, అలాగే కనేకల్లు మండలంలోని ఎర్రగుంట తదితర ప్రాంతాల్లో జరుగుతున్న పనులను ఆయన పర్యవేక్షించారు. పనులు వేగవంతం చేయాలని అధికారులను, కాంట్రాక్టర్లను ఆదేశించారు. HLC అత్యవసర శాశ్వత మరమ్మతు పనుల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు 37 కోట్ల రూపాయల నిధులు కేటాయించారని తెలిపారు. అందులో ఇప్పటికే 27 కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయని తెలిపారు. తమది రైతు శ్రేయస్సు కోరే ప్రభుత్వమని వెల్లడించారు. కార్యక్రమంలో DE Diwakar Reddy, quality DE Chandrasekhar, ఏఈఈలు అల్తాఫ్, రమణారెడ్డి, ఓబులపతి తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ పాలనలో 5 సంవత్సరాలు తీవ్రమైన నిర్లక్ష్యానికి, నిరాదరణకు గురైన తుంగభద్ర ఎగువ కాలువకు శాశ్వత ప్రాతిపదికన అత్యవసర మరమ్మత్తు పనులు ఈ సంవత్సరం చేయిస్తూ ఉన్నాం.
మళ్ళీ క్రాస్ పెట్టుకో కొంచెం.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 సంవత్సరాలు ఈ కాలువకు ఎలాంటి మరమ్మతులు చేయకూడదని మారటోరియం విధిస్తే ఆ కాలం 2025 మార్చి దాకా ఉన్నప్పటికీ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిన మరమ్మతులు చేయించాం. శాశ్వతంగా అత్యవసరంగా చేయాల్సిన పనులకు 35 కోట్ల రూపాయలు మంజూరు చేయించాం. దాంట్లో 27 కోట్ల రూపాయలు విలువ చేసే పనులు ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో తుంగభద్ర ఎగువ ప్రధాన కాలువ పైన జరుగుతూ ఉన్నాయి. మరో 8 కోట్ల రూపాయల పనులు ఉరవకొండ నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. రైతులకు సక్రమంగా నీరు అందించాలని కృష్ణా ట్రిబ్యునల్ ద్వారా మనకు వచ్చిన నికర జలాలను సకాలంలో తెచ్చుకోవడంతో పాటు అదనపు జలాలు మళ్లించేదానికి వ్యవస్థను బాగు చేసుకోవాలి అనే తాపత్రయంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో
మహేష్ అయ్యు
ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారి సహకారంతో ఈ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం.
అయ్యూబ్కి ఫోన్ చేయి.
బడ్జెట్లోనే ఈ పనులకు నిధులను ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు కేటాయించినందువల్ల ఈ పనులను మనం చురుగ్గా చేసుకోగలుగుతా ఉన్నాం. రైతుల పట్ల బాధ్యత, ఈ జిల్లా అవసరాల పట్ల బాధ్యత ఉంటే ఇట్లాంటి పనులు చేసుకోవడానికి అవకాశం వస్తుంది. దఫాదఫాలుగా సమీక్షల సందర్భంలో, ముఖ్యమంత్రి గారిని కలిసిన సందర్భంలో, అట్లాగే అసెంబ్లీలో అనేక మార్లు దీనిపైన మాట్లాడడం, ముఖ్యమంత్రి గారితో మంత్రులతో చర్చించిన ఫలితంగా సాగుతున్న పనులు ఇవి. ఇక్కడ నాగలాపురం దగ్గర HLMCలో మనం ఉన్నాం. ప్రతి ఏటా పైపింగ్ ఏర్పడే ప్రాంతం ఇది. నీళ్లు కాలువకు విడుదల చేస్తే ఎప్పుడు గండ్లు పడతాయో అని ఈ ప్రాంత రైతులందరూ తీవ్రమైన భయాందోళన మధ్య బతికే ప్రాంతం ఇది. ఇలాంటి ప్రాంతంలో పైపింగ్కు గండ్లకు అవకాశం లేకుండా శాశ్వత ప్రాతిపదికన లైనింగ్ పనులు జరుగుతూ ఉన్నాయి. మనం ఈ పనులను ఈరోజు పరిశీలన చేసుకుంటా ఉన్నాం. నేను రైతులందరికీ ఒకటే మనవి చేస్తూ ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వం, రైతు ప్రయోజనాలను అడుగడుగునా కాపాడే ప్రభుత్వం, రైతులకు మేలు చేసే ప్రభుత్వం, అనంతపురం జిల్లా అంటే ప్రత్యేకమైన అభిమానం ఉన్న ప్రభుత్వం. అందుకనే ఈ కాలువ పనులపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి వీటిని సకాలంలో పూర్తి చేసేదానికి చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇంజనీర్లు నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయిస్తామని కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. ఇప్పటికే 30% పనులు పూర్తయ్యాయి. ఇప్పటి నుంచి పనులను మరింత వేగవంతం చేసి వీటిలో కొన్నింటిని జూలై ఆఖరి నాటికి, నీళ్లు వచ్చిన పనులను పూర్తి చేసుకునే అవకాశం ఉన్న కొన్ని పనులను ఆగస్టు ఆఖరి నాటికి పూర్తి చేయించడానికి నిర్దిష్టమైన కార్యాచరణతో ముందుకు వెళ్తున్నామని కూడా ఈ సందర్భంగా రైతులకు, ప్రజానీకానికి విన్నవిస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.